Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయని క్యాటరింగ్ స్టైల్లో సింపుల్ మసాలాతో, అంటే తక్కువ మసాలాతో షేర్ చేస్తున్నాను. మరి మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరి ప్రాసెస్లోకి వెళ్తే నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకుంటున్నాను. ఈ ఆయిల్లోనే మనం ఈ వంకాయల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా నేను అరకిలో వంకాయల్ని తీసుకున్నాను. వాటర్లో వేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. మనం మసాలాని స్టఫ్ లాగా పెడతాం కదా, ఆ విధంగా కట్ చేస్తున్నాను. లోపల పుచ్చులు ఏవైనా ఉంటే చెక్ చేసుకొని కట్ చేసేసుకొని ఇదే వాటర్లో వేసేసుకోండి. కర్రీ ప్రిపేర్ చేయడానికి లేట్ అయ్యేటట్లుంటే ఈ కట్ చేసుకున్న వంకాయల్లోకి కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని పెట్టుకోండి. కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నేను వెంటనే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయల్ని ఈ ఆయిల్లో వేసేసుకొని కలర్ చేంజ్ అయిపోయి బాగా మగ్గిపోయే వరకు వేపేసుకోవాలి. ఈలోపు మసాలా కోసం ఒక పది వెల్లుల్లి రెబ్బలు, వన్ బై థర్డ్ కప్పు పల్లీలను తీసుకున్నాను. ఒక రెండు మూడు టీ స్పూన్ల ఎండు కొబ్బరి తురుమును తీసుకున్నాక రెండు ఆనియన్స్ తీసుకున్నాను. మసాలా తక్కువ అంటే పల్లీలను చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి కూడా తక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజు నిమ్మపండంతా చింతపండు, రెండు టీ స్పూన్ల మిరప్పొడి, అర టీ స్పూన్ పసుపు, ఐదు టమాటాలని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. టమాటాలు, ఆనియన్స్ కాస్త ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఈ మసాలా గుత్తి వంకాయ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుందండి. పల్లీలను ఎప్పుడైనా తక్కువగా యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేయకుండా మిక్సీ పట్టించుకోండి. ఎందుకంటే మనం ఆనియన్స్, టమోటాలు వేసాం కాబట్టి మెత్తగా మెదిగిపోతాయి. వాటర్ని వేయాల్సిన పని లేదు. ఒకసారి ఈ స్టైల్లో కర్రీని ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. టమోటాలని ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి, ఆనియన్స్ కూడా ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లో కొన్ని వాటర్ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా వేగిపోయిన వంకాయల్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని ఆయిల్ కర్రీకి సరిపోతుందో లేదో చెక్ చేసుకొని ఇదే ఆయిల్లోకి ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ పోపు దినుసులు, కరివేపాకు, కొద్దిగా మెంతి పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. మెంతి పొడి గుత్తి వంకాయ కూరకి చాలా కంపల్సరీ అండి. అది వేస్తేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ అన్నీ బాగా వేగిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో ఈ పోపుని బాగా వేపేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా ముద్దని ఆయిల్లో వేసేసుకొని బాగా వేపుకోవాలి. ఈ కర్రీ ఈ స్టైల్లో చేస్తే చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. మసాలా కూడా తక్కువగా యాడ్ చేసాం కదా.
మీరు కూడా ప్రిపేర్ చేసుకునేటప్పుడు పల్లీలను కొబ్బరిని తక్కువగా యాడ్ చేసుకోండి, అప్పుడే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా క్యాటరింగ్ స్టైల్లో వచ్చి తీరుతుంది. ఇలా కాసేపు వేపుకున్న తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న వంకాయల్ని వేగుతున్న మసాలాలోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా మొత్తం వంకాయలకి అంటే విధంగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా కలిపేసుకోండి. మీరు ఇలా కాకుండా వేరే ఏదైనా పద్ధతిలో ప్రిపేర్ చేసేట్లయితే నాకు కామెంట్ చేయండి, నేను అలా కూడా ఒకసారి ట్రై చేస్తాను. మీరు పల్లీలకు బదులుగా నువ్వులని కూడా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే పల్లీలు నువ్వులు రెండింటిని కూడా యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. కానీ నేను నువ్వులను స్కిప్ చేసి పల్లీలను మాత్రమే తీసుకున్నాను. ఎప్పుడు కూడా మసాలా గ్రేవీ ఎక్కువ కావాలనుకున్నప్పుడు పల్లీలు ఎండు కొబ్బరిని ఎక్కువగా యాడ్ చేయకుండా ఆనియన్స్ని టమాటాస్ని ఎక్కువగా తీసుకోండి. గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు నేను మిక్సర్ జార్లో వేసుకున్న వాటర్ని ఇందులో వేసేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ముందుగా కొద్దిగానే యాడ్ చేసుకోండి, తర్వాత ఒకసారి రుచి చూసుకొని సరిపడా వేసుకోండి. ఉప్పుని వేసుకున్న తర్వాత నేను హై ఫ్లేమ్లో కాసేపు ఈ వంకాయల్ని ఉడికించుకుంటున్నాను. ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి గ్రేవీ మరి నీళ్ళు నీళ్ళుగా కాకుండా కాస్త చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. మనకి వంకాయలు కూడా బాగా మెత్తగా ఉడికిపోవాలి కదా. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా కాకుండా మరి కాస్త చిక్కబడాలి. మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనకి చిక్కటి గ్రేవీతో గుత్తి వంకాయ లేదా noone vankaya curry రెడీ అయిపోయింది. ఇది ఖచ్చితంగా వేడి వేడి రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో కూడా నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా సర్వ్ చేసేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.